Kurichedu మండలం కాటంవారిపల్లె గ్రామానికి చెందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్ రెండవసారి ముఖ్యమంత్రి కావాలని హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో 101 టెంకాయలు కొట్టి తమ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాలన్నా మళ్లీ జగనే రావాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఆవుల శ్రీనివాసులరెడ్డి, సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, నుసుం రమణారెడ్డి, సంగు రమణారెడ్డి, కోటిరెడ్డి, పున్నారెడ్డి, శివరామరెడ్డి, కాసిరెడ్డి తదితరులు ఉన్నారు.
జై శ్రీరామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తీయచ్చులే, కొట్టండి గోతం.
అమ్మాయిలు ఏమను?
పిల్లలు తగులుతాయి.
ఏందమ్మా మీరు కొట్టే?
అదే.
అదే పగిలిపోవాలి, పగిలిపోవాలి.
జై శ్రీరామ.